హలో అండి, this is Lavanya. ఈరోజు టాపిక్ వచ్చేసి ఒక కస్టమర్ నన్ను ఒక క్వశ్చన్ అడిగారు. ఏంటంటే వాళ్ళ ఐబాల్ లోపల ఒక లేయర్ లాగా ఫామ్ అవుతుందండి, అది మాకేమైనా హార్మ్ చేస్తుందా అనేసి ఒక క్వశ్చన్ అడిగారు. ఇది తినే కాదండి, నన్ను చాలామంది అడుగుతున్న క్వశ్చన్. ఈ మధ్యలో కస్టమర్స్ ఎవరైనా స్టోర్కి వస్తారు కదా, వాళ్ళతో అంటే వాళ్ళు ఫేస్ చేస్తున్న ప్రాబ్లం అది. వాళ్ళు దీనికోసం నేను హాస్పిటల్ దాకా వెళ్ళి చూపించాలంటారా, ఇదేమైనా మాకు ఎక్కువ ప్రాబ్లం చేస్తుందా అనేసి అడుగుతున్నారు. సో నేను దీనికి ఇక్కడే ఆన్సర్ చేద్దాం అనుకుంటున్నా. అది ఎప్పుడైతే వైట్ పోర్షన్ పైన నుండి వరకు ఉన్నంత వరకు పర్లేదండి, ప్రాబ్లం అయితే కాదు. దాన్ని టెరిజియం అంటారు. సో అది ఎప్పుడైతే బ్లాక్ ఐబాల్ వరకు వస్తుందో అది కొంచెం పెరగడం స్టార్ట్ అయ్యి మిమ్మల్ని మీకు ఇబ్బంది పడేలా, మీరు ఇరిటేట్, కన్ను ఇరిటేట్ అవుతుంది, లేకపోతే రెడ్నెస్ వస్తుంది, వాటర్ వస్తున్నాయి, అలా ఎప్పుడైతే మీకు ఇబ్బందిగా అనిపిస్తుందో అప్పుడు మీరు హాస్పిటల్ దాకా వెళ్తే సరిపోతుంది. అది కనపడ్డ వెంటనే వెళ్ళి చూపించుకోవాల్సినంత అవసరం అయితే ఏం లేదు. అండ్ దాని అది ఎందుకు వస్తుంది అంటే చాలా వరకు డస్ట్లో లేకపోతే సన్కి మీరు ఎండలో వర్క్ చేసే వాళ్ళు, డస్ట్లో వర్క్ చేసే వాళ్ళకైతే ఎక్కువగా వస్తుంది. అండ్ కొంతమందికి జెనెటికల్గా కూడా ఉండే ఛాన్స్ ఉంది. దానికి ప్రికాషన్స్ వచ్చేసి మీకు ఎండకి వెళ్ళినప్పుడు లేకపోతే డస్ట్లో వెళ్ళినప్పుడు సన్ గ్లాస్ లాంటివి పెట్టుకోవడం కంపల్సరీ. అండ్ కొంతమంది దానివల్ల డ్రైనెస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో దానివల్ల లూబ్రికేటింగ్ డ్రాప్స్ లాంటివి యూజ్ చేస్తే సరిపోతుంది. అన్లెస్ మీకు ఒకవేళ ఐబాల్ దాకా వచ్చి విజన్ క్లియర్గా కనిపించట్లేదు, ఎక్కువ కొంచెం రెడ్గా ఉంటుంది అది, సో అది కొంచెం ఎక్కువ కొంతమందికి కొంతమందిలో తొందరగా స్ప్రెడ్ అవుతుంది, కొంతమందికి స్లోగా స్ప్రెడ్ అవుతుంది. సో కొంతమందికి ఫాస్ట్ గ్రోత్ ఉన్న వాళ్ళకి ఏంటంటే విజన్ ప్రాబ్లం వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో అలాంటి వాళ్ళు ఫ్రీక్వెంట్గా స్పెట్స్ మార్చాల్సి వస్తుంది అనుకోండి, సర్జరీ చేయించుకోవడం బెటర్. అదర్వైజ్ మీకు మీ విజన్కి ప్రాబ్లం రానంత వరకు, మీకు ఆ మంట, ఇరిటేషన్, మీరు డే టు డే లైఫ్లో మీ కన్ను మిమ్మల్ని ఇబ్బంది పెట్టనంత వరకు మీరు సేఫ్గానే ఉంటుంది, ప్రాబ్లం ఏం కాదు దానివల్ల. అన్లెస్ మీ ఐబాల్ వరకు కొంచెం బ్లాక్ ఐబాల్ ఉంది కదా, దాని వరకు వెళ్తే అప్పుడు మీరు సర్జరీకి వెళ్ళడం బెటర్. అంతవరకు అయితే అది కొంతమందిలో స్లోగానే ప్రాసెస్ గ్రోత్ ఉంటుంది కాబట్టి దానివల్ల భయపడాల్సింది ఏమీ లేదు. కనపడ్డ వెంటనే హాస్పిటల్కి వెళ్ళి చూపించాల్సిన అవసరం కూడా ఏమీ లేదు. ఓకేనా? Thank you so much.